ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే హౌస్మెంట్లో ప్రతి ఒక్కరిని ఉతికారేశారు. అందులో అమర్దీప్ కూడా చేరిపోయారు. ఆట ఆడడానికి వచ్చారా, ఒకరినొకరు చంపుకు తినడానికి హౌస్ లోపలికి వచ్చారా అంటూ. అయితే అందరికీ తెలిసింది, అమర్ ఆవేశమే తనకి శత్రువుగా మారుతూ ఉంది. ఆట ఆడేటప్పుడు ఆటలానే చూస్తాడు, వేటాడేటప్పుడు వేటలానే చూస్తాడు. అటువంటి అమర్ ఇటీవల 10th week captaincy contender టాస్క్లో తను 100% ఇచ్చినప్పటికీ కాస్త ఫిజికల్ అయితే అవుతున్నట్లు కనిపించేసింది. ఇక తను అవ్వలేదని చెప్పడంతో ఒక్కసారి నాగార్జున అయితే వీడియోని ప్లే చేసి చూపించారు. తన ఆట ఆడడంలో తప్పులేదు, కానీ తన అగ్రెసివ్నెస్సే ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా ఉంటుంది అంటూ మరోసారి అయితే అమర్దీప్కి క్లాస్ తీసుకుంటూ వచ్చేశారు. ఆల్రెడీ ఒకసారి తన కోసం కేక్ కటింగ్ చేయించి మరీ తన బిహేవియర్లో చాలా మార్పు వచ్చిందని చెప్పిన నాగార్జునయ్యే ఈ వీకెండ్లో అయితే మరోసారి అమర్ చేష్టలకి విసుగొస్తుంది అంటూ చెప్పుకుంటూ వచ్చేసారు. ఇక సంచాలకుడిగా వ్యవహరించిన ప్రశాంత్ తీరుపై కూడా మండిపడుతూ కనిపించేశారు.